హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్, సత్ శ్రీ అకాల్. నా పేరు Yajid Pasha. Welcome to TG24TV. ఈ రోజు మన స్టూడియోలో ఒక స్పెషల్ టీం అయితే ఉన్నారు. పాపే ప్రాణం సినిమా ప్రమోషన్ లో భాగంగా ఆ మూవీ టీం మనతో ఉన్నారు ఈ రోజు మన స్టూడియోలో. వారిని అడిగి ఆ సినిమా విశేషాల గురించి మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే.
ముందు ఇంట్రడక్షన్ చేసుకుందాం. మీరు సార్, మీ పేరేంటండి?
Charan Das,
ఈ మూవీలో మీ క్యారెక్టర్ ఏంటి?
father character.
మీరు?
నా పేరు ఎస్ఎస్ చిన్న. పాపే ప్రాణం మూవీకి story, screenplay, director, producer, editor కూడా నేనే చేస్తున్నాను.
మీరు?
నా పేరు సంయుక్త. నేను ఈ మూవీలో పాప క్యారెక్టర్ చేస్తాను.
మీరండి?
నా పేరు శోభ అండి. నేను ఈ సినిమాలో మంత్రగత్తె క్యారెక్టర్ చేస్తున్నాను.
పాపే ప్రాణం మూవీ ఏ జోనర్ లో ఈ సినిమా వస్తుంది?
హర్రర్ కామెడీ అండి.
Horror comedy. మరి హర్రర్ కామెడీ జోనర్ని ఎంచుకోవడానికి ఏమైనా కారణాలు ఏమైనా?
హర్రర్ కామెడీ ఎంచుకోవడానికి కారణాలు అంటే కొన్ని జరిగిన సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని సినిమా చేసినాం అనమాట.
ఈ మూవీలో ఏమేమి ఎలిమెంట్స్ మనం చూడబోతున్నాం?
ఇది వచ్చేసి హర్రర్ కామెడీ మెసేజ్ ఓరియంటెడ్. అలాగే మనకు ఇప్పుడు దొంగ బాబాలు మూఢనమ్మకాల గురించి కూడా తీస్తున్నాం.
ఇలాంటి సినిమాలు చేయడానికి మిమ్మల్ని రియల్ లైఫ్ లో ఏమైనా ఇన్స్పైర్ చేసిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా మరి?
ఉన్నాయండి. దాన్ని బేస్ చేసుకునే కదా ఇది చేసింది నేను.
అంటే రియల్ లైఫ్ లో ఆల్రెడీ ఉన్నాయని చెప్పన్నారు, అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ మీరు చూశారు?
అంటే ఇంకా చిన్న చిన్న మిస్టేక్ల వల్ల ఒక కుటుంబమే సఫర్ అవుతుంది. చూసిన నా కళ్ళ ముందు అలా జరిగినాయి కాబట్టి ఇదే ఎందుకు తీసుకురావద్దు, దీనివల్ల పబ్లిక్ తెలియజేయాలి చిన్న చిన్నవి కూడా అన్న విషయంతో నేను చేసిన.
ఫేక్ బాబాల నేపథ్యంలో సినిమా రూపొందించడం అంటే అది ఒక ఆసక్తికరమైన విషయం అనే చెప్పొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్ ని మనం తీసుకున్నప్పుడు దాన్ని ఎంతవరకు మనము సినిమాలో ప్రొజెక్ట్ చేస్తాము అనేది అదే అంతే ఇంపార్టెంట్. సో దాన్ని మీరు ఆ ఫేక్ బాబాలు అని చెప్పేసి మీరు అనుకున్నంత మంచిగా చూపించారా?
అది ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ ఎలాగుందో ఫేక్ బాబాలు అది మనం జనరల్ చూస్తూనే ఉన్నాం, న్యూస్లల్లో చాలా వస్తూనే ఉన్నాం. అది ఎలా ఉందో అంతకంటే ఇంకా బాగా వస్తుంది, బాగుంది. మీరు చూసిన వాళ్ళు కూడా సాటిస్ఫైడ్ అవుతారు. ఆ ఫేక్ బాబాల నుంచి ఎలా ఉంటాయి అనేది కూడా చూస్తారు.
అంటే ఒక చిన్న తాయెత్తు కట్టి కానీ, ఒక నిమ్మకాయ ఇచ్చి కానీ, ఏదో
అవి చేసేటివి అన్నీ ఉంటాయి.
అవన్నీ ఎలిమెంట్స్ అనేది దీంట్లో తీసుకొచ్చారంటారు. ఈ సినిమాలో మొత్తం ఫుల్ మీల్స్ పెట్టారని అంటారు వీరి గురించి, ఫేక్ బాబాల గురించి.
<laughs> అవును.
పాపే ప్రాణం మూవీ హర్రర్ కామెడీ అన్నారు. సో ఈ హర్రర్ వాతావరణాన్ని ఎలా తీసుకొచ్చారు? ఇప్పుడు షూటింగ్ చేసేటప్పుడు కానీ ఎలా తీసుకొచ్చారు?
కొన్ని వచ్చేసేమో మేమే సెట్ చేసుకున్నాము, కొన్ని సీన్స్లోకి వచ్చేసి గ్రీన్ స్క్రీన్ మీద చేసుకున్నాం అన్నమాట.
ఎఫెక్ట్స్ ఏమైనా యూజ్ చేసిరా, లేదంటే ఇప్పుడు స్క్రీన్ ప్లే ఎలా?
అంటే గ్రీన్ స్క్రీన్లో మాకు ఒక మైండ్లో ఒక ప్లాన్ ఉంటుంది కదండి, ఇది ఇలా చేస్తే మేము బ్యాక్గ్రౌండ్లో ఇలా చేసుకోవచ్చు అనే ప్లాన్ ఉంటుంది కదా. సో ఆ విధంగా గ్రీన్ స్క్రీన్లో చేసినాము. చెప్తా.
పాపే ప్రాణం షూటింగ్ అనుకున్నప్పటి నుంచి కానీ, అంటే సినిమా తీద్దాం అనుకున్నప్పటి నుంచి కానీ, షూటింగ్ కంప్లీట్ అయ్యేప్పటి వరకు, అప్పటి వరకు ఏమైనా ఆసక్తికరమైన సిచ్యువేషన్స్ ఏమైనా మీరు ఫేస్ చేసిరా? అంటే ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఏమైనా?
ఉన్నాయండి. కొన్ని సీన్స్ అప్పుడు రియల్గానే జరిగినాయి అని చెప్పేసి కూడా అనుకున్నారు. సీన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను అనమాట. సో ఆ సీన్స్ చేస్తున్నప్పుడు చాలా రియలిటిక్గా ఉన్నాయి.
ఇప్పటి వరకు డైరెక్టర్ గారు మాట్లాడింది అదే చూసాం. ఇప్పుడు క్యాస్ట్ ని అడిగి తెలుసుకుందాం వారు. ఓకే సార్, మీ క్యారెక్టర్ ఈ పాపే ప్రాణం సినిమాలో ఎలా ఉండబోతుంది?
मेरा कैरेक्टर है फादर कैरेक्टर है, इसमें मैं फादर का ये निभाता हूँ। मूवी में बहुत अच्छा एंजॉय भी किया हूँ, मेरे को बहुत अच्छा लगा है मूवी।
హిందీలో చెప్పించాడు బాలీవుడ్ యాక్టర్ అండి?
బాలీవుడ్ ఏం కాదండి, ఇక్కడనే తెలుగులోనే ఉంటాడు. ఇక్కడ నాకు పరిచయం అయ్యిండు, కాకపోతే తెలుగు సరిగా రాదు.
ఓకే, ఇదే విషయాన్ని ఇప్పుడు మీరు చెప్పిందని తెలుగులో చెప్పండి.
तेलुगु मेरे को समझ में आता है मगर मैं बोल नहीं पाता हूँ, मगर कुछ ऐसा जरूरत पड़ता है तो मेरे को हिंदी ट्रांसलेशन।
సంయుక్త గారు, మీ క్యారెక్టర్ ఈ సినిమాలో ఎలా ఉండబోతుంది?
నాది అంటే పాప క్యారెక్టర్. ఈ మూవీ మొత్తం ఆ క్యారెక్టర్ మీద బేస్డ్ అయి ఉంటుంది. ఇందులో నా గురించి అండ్ నా ఫాదర్ గురించి, మా మధ్యలో ఉన్న బాండ్ గురించి ఉంటుంది.
మేడం, మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది పాపే ప్రాణం సినిమాలో?
నా క్యారెక్టర్ అంటే మంత్రగత్తె క్యారెక్టర్ అండి. నేను చాలా వరకు చేస్తానో చెయ్యను అనుకున్నాను, కానీ చేశాను. సక్సెస్ఫుల్ గానే చేసి నా క్యారెక్టర్కి న్యాయం చేశానని అనుకుంటున్నాను.
మూవీ ప్లాట్ చెప్పినప్పుడు కానీ, మూవీ షూటింగ్ చేస్తున్నప్పుడు కానీ మీరు ఎప్పుడైనా భయపడ్డారా? మరి ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చారు, ఈ క్యారెక్టర్ నేను చేయగలనా అని ఎప్పుడైనా భయపడ్డారా?
అవును సార్, భయపడ్డాను. ఎందుకంటే దీని గురించి నేను ఎప్పుడు ఆలోచించలేదు. నార్మల్ క్యారెక్టర్స్, మదర్ క్యారెక్టర్స్, వదిన క్యారెక్టర్స్ చేస్తే నేను ఒక్కసారిగా వచ్చి భయంకరమైన మంత్రాల క్యారెక్టర్ చేయాలంటే భయపడ్డాను. ఎలా ఉంటుందో, చెయ్యగలనో లేదో, దాన్ని ఆ సీన్ అంటే చెయ్యాలి అంటే చాలా గట్స్ కావాలి కదా, అందుకనేసి కొంచెం ఆలోచించాను. మళ్ళీ ఏదైనా అన్ని చేస్తేనే మనం ఆర్టిస్టులం కదా అని ఒకసారి ఆలోచించుకొని సరే చిన్న చేస్తాను అనేసి అతనితో మాట్లాడి ఒప్పుకున్నాను.
ఓకే, మంత్రాలకే భయపడతారు అంటే మంత్రగత్తె అంటే ఇంకా భయపడాల్సిందే మిమ్మల్ని చూసి ఆ మూవీలో.
నిజంగా అట్లానే ఉంది. క్యారెక్టర్ అయినా నేను రెడీ అయినా దానికైనా అట్లానే ఉంది.
ఈ మూవీలో మంచి వైపు నిలబడ్డారా, చెడు వైపు నిలబడ్డారా?
మంచి మంచి వైపేనండి. అంటే మందికి చేతబడులు చేసేదాన్ని కాదు, చేతబడులు చేసే వాళ్ళకి రికవరీ తగ్గించేదాన్ని అన్నమాట. వాళ్ళు నా దగ్గరకు వస్తే నేను తగ్గించి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ చెప్పే మంత్రగత్తెను అన్నమాట. పాపకు సంబంధించి కూడా ఏదైనా ఉంటే చెప్పి వాళ్ళను ముందుకు పోయేలా చేసేదాన్ని అన్నమాట.
సంయుక్త, మీరు ఈ సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా భయపడ్డారా?
ఒక సీన్ ఉంది, అది మిడ్ నైట్ 12 తర్వాత షూట్ చేసింది. అప్పుడు షూట్ చేసేటప్పుడు భయపడ్డాను, షూట్ చేసినాక భయపడ్డాను, షూట్ చూసేటప్పుడు భయపడ్డాను. ఎందుకంటే అది సెల్లార్లో ఉంటుంది, ఫుల్ చీకటి ఉంటుంది. ఎట్లా అంటే ఇక నేను ఇంటికి పోయినా కూడా భయపడ్డా ఆ సీన్ చూసి గుర్తొచ్చి, అట్లుండే అది.
మరి సంయుక్త చూడ్డానికి చాలా సాఫ్ట్గా కనిపిస్తున్నారు, వాయిస్ చూస్తే చాలా చిన్నపిల్లల వాయిస్ వినిపిస్తుంది. మిమ్మల్ని చూసి ఆడియన్స్ భయపడతారు అనుకుంటారా?
అంటే అవుట్పుట్ అట్లా వచ్చింది. నేను అంత కష్టపడి చేసిన అది భయంకరంగానే ఉంది, భయపడతారు కూడా ఆడియన్స్, పక్కా భయపడతారు.
అంటే with makeup without makeup?
<laughs> Without makeup అయినా కానీ పర్లేదు, విత్ మేకప్ ఉండే స్టిల్ భయపడతారు వాళ్ళు.
మిమ్మల్ని చూసి చిన్న భయపడ్డారా?
చాలా. ఆ సీన్ మొత్తం 12 o'clock తర్వాత ఉండే అన్న, మిడ్ నైట్ 12 o'clock తర్వాత చుట్టూ ఎవరు లేరు సెల్లార్లో, ఇంకా చుట్టూ మొత్తం ఎట్లా అంటే ఇక భయంకరంగా ఉండే మొత్తం స్పాట్ అంతా. అట్లాంటి టైంలో చేసినాం, అప్పుడు భయం భయంతో చేసినాం, ఆబ్వియస్లీ భయం ఉంటుంది.
మరి మీరు భయపడ్డ సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా ఇది మూవీలో?
वो सीन तो मैं देख के बहुत डर गया, मतलब एक बच्ची को उसको ये सीन में देख के पूरा एकदम अपने आप को बहुत डर लगा।
ఈ క్వశ్చన్ మీ నలుగురికి, మీకు ఈ షూటింగ్ చేస్తున్నప్పుడు, ఈ మూవీ షూటింగ్ చేస్తున్నప్పుడు మీకు ఏదైనా మర్చిపోలేని మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా మీకు? ఈ నలుగురికి క్వశ్చన్స్ మీకు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఆ రోజు మేము యాక్సిడెంట్ సీన్ చేసినాము రోడ్డు మీద. యాక్సిడెంట్ సీన్ చేసినప్పుడు అక్కడ ఆల్రెడీ ఇంతకుముందు యాక్సిడెంట్లు జరిగినాయంట. అక్కడ చూసిన వాళ్ళందరూ దారిలో వెళ్తున్న వాళ్ళు ఆపుకొని అరే యాక్సిడెంట్ అయిందని చెప్పేసి అంబులెన్స్కి ఫోన్ చేద్దామని అనడము, వాటర్ తెచ్చియడము. అది సీన్ కూడా చాలా రియాలిటీగా వచ్చింది. ఈ మూమెంట్ అసలు మర్చిపోలేని మూమెంట్ అంటే ఇదే.
అంటే మీరు అంత రియలిస్టిక్గా తీసిరు కాబట్టి వాళ్ళు అంబులెన్స్ ఫోన్ చేయడం కానీ అలాంటివి చేశారంటారు.
అవునండి.
మీకేమన్నా ఈ సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు ఒక బెస్ట్ మూమెంట్ ఏమైనా ఉన్నాయా?
మర్చిపోని ఇన్సిడెంట్ అంటే అక్కడ నేను ఫీల్డ్లో ఉండగా అది లంచ్ టైం అనమాట. లంచ్ చేస్తామని జొమాటోకి ఆర్డర్ పెట్టుకున్నాము. అది మొత్తం అడవి కాబట్టి మాకు ఫుడ్ అవైలబుల్లో లేదు కాబట్టి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని నేను ఫీల్డ్లోనే ఉన్నాను. కెమెరాలు ఎక్కడో ఉంటాయి కదా, అతనికి ఫుడ్ తెచ్చిన అతనికి ఓన్లీ నేను మాత్రమే కనిపిస్తున్నా. అక్కడ ఏమో చేస్తూ మంత్రాలు చేస్తున్నట్టు ఏదో అడవిలో క్షుద్ర పూజలు చేస్తారు కదా, అతను అదే అనుకున్నట్టున్నాడు. ఫుడ్ తీసుకొచ్చి బయట కూడా దిగలేదు, అట్లా పాడేసి లగెత్తాడు ఇక వెనక్కి చూడకుండా. అయ్యో ఇది కరెక్ట్ కాదు కదా, ఏమైంది చిన్న చిన్న అని నేను అరుస్తున్నా, నేను ఇట్లా వాడేసిపోయింది. అప్పుడు మాకు అర్థమైంది, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నా కదా వీళ్ళు వీళ్ళేమో చేస్తుర్రు అనేసి అర్థమైంది. మళ్ళీ ఆయనకు ఫోన్ చేస్తే మీరు ఏదో మంత్రాలు చేస్తున్నారు కదా అక్కడ, మీరు ఏదో పూజ క్షుద్ర పూజలు చేస్తున్నారు అని అన్నాడు. లేదు బాబా అట్లాంటిది ఏం లేదు, నువ్వు రా అని అంటే ఇంకో అతన్ని తీసుకొని వచ్చాడు. అప్పుడు ఆయనకు కన్ఫర్మ్ అయింది మేము షూట్ చేస్తున్నాము అని. మళ్ళీ మేమే పిలిచి ఆయనకు డబ్బులు ఇచ్చి పంపించాము. ఇదైతే మర్చిపోని మెమొరబుల్ అది ఆ సినిమాలో. అక్కడ
అంటే మీకు క్షుద్ర పూజలు గెటప్ చూసి నిజంగానే క్షుద్ర పూజలు చేస్తున్నారు, మీరు ఫుడ్ ఆర్డర్ పెట్టారు అంటే ఆయన ఏదో ట్రాప్ చేసి ఫుడ్ తీసుకొని వస్తే ఆయన ఏదో చేస్తారు అనుకోని ఆయన భయపడి వెళ్ళిపోయిండు ఆయన.
ఏదో చేస్తున్నారు. అది మొత్తం అడవి కదా, మొత్తం జంగల్లో కెమెరాస్ బ్యాక్ టైప్ ఉన్నాయి. నేనేమో ముందు కూర్చొని ఒక్కదాన్నే కనిపించేసరికి ఇక వాడు నిజంగానే జరుచుకున్నాడు. పెద్ద జుట్టు పెద్ద బొట్టు, ఒక్కదాన్ని అడవిలో మంత్రగత్తె లాగుంటే ఎవరైనా
అంటే మీరు అంత రియలిస్టిక్ గా ఉన్నారన్నమాట. అంత రియాలిటీగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చూసి ఆయన భయపడి వెళ్ళు.
అది అట్లా చూసే వాళ్ళే భయపడ్డారంటే సినిమాలో ఎట్లా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. నేనైతే అనుకుంటున్నాను నా క్యారెక్టర్కు నేను పూర్తి న్యాయం చేసిన అని. ఇంకా ప్రజలు అంటే వాళ్ళ చేతుల్లో చూసే వాళ్ళని కూడా ఉంటది కదా, వాళ్ళు ఎంతవరకు మమ్మల్ని ప్రజల్లోకి తెస్తారో చూడాలి అనుకుంటున్నాము. చాలా మెమొరబుల్స్ అయితే ఉన్నాయి. అందరం కలిసి కష్టపడి చేసిన మూవీ ఇది. దానికి అందుకే ఇంత ప్రయత్నం చేస్తున్నాము ప్రజల్లోకి తీసుకురావడానికి. అంతేకాకుండా ఇది మెసేజ్ ఓరియంటల్ కామెడీ అన్నీ ఉన్నాయి. సెంటిమెంటల్, ఒక తండ్రికి కూతురికి ఉన్న సెంటిమెంటల్ ప్రతిదీ ఉంది. మేము ఏ సీన్ కూడా మర్చిపోలేము, ప్రతిదీ కూడా మెమొరబుల్ గానే చూస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మా హీరో గారికి తెలుగు రాకపోయినా చాలా కష్టపడి ఆయన్ని ముందు దాకా తీసుకుపోయినాము.
డైరెక్టర్ గారు, సినిమా చేస్తున్నప్పుడు మీకు లేదంటే సినిమా అనుకున్నప్పుడు దాని ముందు కానీ మీరు స్క్రిప్ట్ అనుకున్నప్పుడు కానీ అలాంటి టైంలో నుంచి కానీ మీకు ఏదైనా బ్యాడ్ మూమెంట్స్ కానీ బ్యాడ్ సిచ్యువేషన్స్ కానీ ఏమైనా ఫేస్ చేసిరా?
బ్యాడ్ సిచ్యువేషన్ అంటే ఒకటి ఉందండి. ఇళ్ళ దగ్గర మేడం చెప్పింది కదా ఒకటి మంత్రాల సీను. ఆ సీన్ తీసుకోవడానికి అని చెప్పేసి మేము వేరే ఒక లొకేషన్ ఎంచుకున్నాము. ఆ దగ్గరలో కాదు, కొంచెం దూరంలో అన్నమాట. అతనికి ముందు మేడం మళ్ళీ వేరే వాళ్ళని కూడా ఒకరిని పరిచయం చేసిండే. మేమందరం కలిసి ఎక్విప్మెంట్ తీసుకొని అటు వెళ్ళిపోయినాం. అటు వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు కలిసిండు, హోటల్లో ఉన్నాం, స్టే చేసినాం, అయిపోయింది. ఆ రోజు అన్న చెప్పినా మేము రిటర్న్ వచ్చేవాళ్ళం. Next day phone switch off. ఇంకా అది మాకు ఇన్సిడెంట్ అంటే బ్యాడ్ సిచ్యువేషన్ అంటే అదొకటి. సో రాను ట్రావెలింగ్ అది మొత్తం చాలా రిస్క్లో తీసుకున్నాం అనమాట అది.
ఓకే డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ కూడా మీరే అన్నారు కాబట్టి ఈ సినిమా చేయడానికి ఎంత ఖర్చు అయింది?
అంటే ఇంకా క్వాలిటీ సినిమా అవుట్పుట్ వచ్చి ఎంత వస్తుందో దాన్ని బట్టి మేము చేసుకున్నామండి. ఇంత అని చెప్పలేము, మాకు కావాల్సిన అవుట్పుట్ కోసమే మేము చూసినాం. బడ్జెట్ ఎంత అని మేము ఆలోచించలేము.
అంటే బడ్జెట్ ఎంతో చెప్పరైతే.
ఇది చెప్పడానికి అంటే ఇంకా ఏముంది, మనకు కావాల్సింది క్వాలిటీ అంతే కదా.
ఓకే, మీరే డైరెక్టర్ కాబట్టి దీంట్లో మన క్యాస్ట్లో కానీ ఎవరికైనా షూటింగ్లో సీన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కానీ మీరు ఇబ్బంది పడ్డారా?
సీన్ ఎక్స్ప్లెయిన్ చేసే ఇబ్బంది అంటే హీరో చరణ్ దాస్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మాత్రమే చాలా ఇబ్బందులు నాకు వచ్చినాయి. నాకేమో హిందీ రాదు, ఏదో పానీపూరి హిందీ వస్తుంది, తోడ ప్యాస్దాల అనేది. ఇతనికి వచ్చేసేమో తెలుగు రాదు. అసలు సీన్ల కాడ తలకాయ నొప్పి వచ్చేసింది నాకు. సెట్ మొత్తం సినిమా మొత్తం అయిపోయే వరకు నాకు చిరాకు తెప్పించిందంటే చరణ్ దాస్ గారు ఒక్కరే.
మొత్తానికి చిరాకు కూడా తెప్పించారనమాట.
మా ఇద్దరికి ట్రాన్స్లేటర్ మేడము. ఆ మేడంకి నేను సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ మేడం ఒక్కోసారి ఎక్కడ ఉంటుందో ఇంకొకటి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నేను చెప్పింది ఒకటి అయితే ఆమె ఇంకొకటి చెప్తుంది, ఈయన నాకు ఇంకొకటి చెప్పిచ్చేస్తాడు. అరే నీ అమ్మ నేనెందుకు చెప్పినది అనేమో నేను పరిశాన్ అవుతా.
దీన్నే అంటారు కావచ్చు సీన్ ఇంప్రూవైజేషన్ అని.
అదే ఒకటి అనుకుంటే ఒకటి చేసి అంత అయినా కానీ ఇంత రిస్క్ తీసుకొని చేసినాం అనమాట.
మీరు చెప్తున్న దాన్ని బట్టి నాకు ఒకసారి ఈ సీన్ని మళ్ళీ ఒకసారి చూడాలి అనిపిస్తుంది, చూస్తే ఎలా ఉంటుంది అనిపిస్తుంది. ఒకసారి ఈ సీన్ ఏమైనా రీకన్స్ట్రక్షన్ చేస్తారా మీరు?
చేయాలంటారా? అయితే చెప్తా చూడండి. ఇప్పుడు చరణ్ దాస్ గారు ఉన్నారు కదా, అక్కడ మన డిఓపి గారు ఉన్నారు. కెమెరా అది ఫోన్ తీసుకొని రమ్మని చెప్తా. ఇతనికి ఏం చెప్తా, సార్ తూ జాओ కెమెరా తీసుకొని రా ఇక్కడ అని చెప్తా. నాకేమో హిందీ రాదు. తూ జా అంటే ఏమి ఏదో ఓవర్గా మాట్లాడుతున్నాడు అని ఇతను అనుకుంటాడు. క్యా క్యా అని కళ్ళు ఎలా పెడతాడు. నాకేమో హిందీ రాదు. మేడం ఏమో ఎక్కడో కూర్చుంటది. మేడం ఇక్కడ ఇక్కడ అని పిలిచి మేడం పిలిచి పోయి ఆ కెమెరా తీసుకురామని చెప్పండి, యాక్షన్ చేయమని చెప్పండి అంటే ఈమె సగం సగం చెప్తుంది. కెమెరా తీసుకొని రా, ఫోన్ మాట్లాడుకుంటా ఫోన్ తీసుకొని రా అంటే సార్ పోతాడు, తీసుకొని వస్తాడు. అదేంది నేను ఒకటి చెప్పినా కదా ఇంకొకటి జరుగుతుందని నేను అనుకుంటా. అట్లా అలాంటి సిచ్యువేషన్లు జరిగినాయి చాలా.
ఇక మీకు ఇద్దరి మధ్యలో మేడం ట్రాన్స్లేటర్ అనమాట.
ట్రాన్స్లేటర్గా యాక్టరు కమ్ ట్రాన్స్లేటరు అలా తయారైపోయింది మా సినిమాకి మేడం.
ట్రాన్స్లేటర్.
నాకు తెలుగు రాదు, నీకు హిందీ రాదు.
మరి తెలుగులో ఒక డైలాగ్ చెప్పండి సార్ చరణ్ దాస్ గారు.
हाँ, कुछ भी नहीं इधर है। हाँ, तुम बोलना, तुमको आवाज आ रहा, जाओ तुम अपना काम करो, कुछ भी नहीं, जा।
చిన్న గారు, మీ సినిమాని నేను ఒక ఆడియన్గా అడుగుతున్నా, ఆడియన్స్ మీ సినిమాని ఎందుకు చూడాలి అంటే మీ సినిమాని చూస్తే ఏమేం ఫీల్ అవుతారు?
చెప్పండి. మా సినిమాని చూస్తే వాళ్ళ ఇంట్లో జరిగే ఇన్సిడెంట్లకి ఫుల్ స్టాప్, అంటే అలాంటి ఇన్సిడెంట్లు జరగవు. ఇంకొకటి ఇందులో నవరసాలు ఉన్నాయన్నమాట. అంటే అన్ని కామెడీ ఉంది, ఏడుపు ఉంది, కరుణ ఉంది, అన్ని ఎలిమెంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మంచి మెసేజ్ ఓరియంటెడ్. అది నా కళ్ళ ముందు జరిగింది, తీశాను. అది చూడడం వల్ల మీరు కూడా ఈ తప్పు తెలుసుకొని మీరు కూడా మారిపోతారు. ఇది 100%. అందుకోసమన్నా మీరు చూడాలి.
చిన్న గారు, సినిమాని తీయడం ఎంత కష్టమో తీసిన సినిమాను థియేటర్లకు డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ థియేటర్లకు ఆడియన్స్ని తీసుకురావడం కానీ అది పెద్ద సవాలుగా మారింది. ఓటీటీకి మారుతున్న ఆడియన్స్ని సినిమాలు చూడడానికి కానీ థియేటర్ల వైపు ఎలా తీసుకురాగలుగుతారు? దీన్ని తీసుకురావడానికి మీరు ఎలా సక్సెస్ అయిదాం అనుకుంటున్నారు ఈ సినిమాను?
థియేటర్ల వైపు పబ్లిక్ని తీసుకురావడానికి అయితే దీనికి పెద్ద రిస్క్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు చెప్పినట్టు మీ ఇంట్లో జరిగే సిచ్యువేషను, ఆ సిచ్యువేషన్ ఫుల్ స్టాప్ పెట్టాలంటే కంపల్సరీ చూడాలి. సో ఒక్కరు చూసినా కానీ మౌత్ టాకింగ్ వల్లనే థియేటర్కి వస్తారు. ఒకరు చూసిరు అనుకో వాళ్ళు మారుతారు, వాళ్ళు తెలుసుకుంటారు వాళ్ళ తప్పు. నెక్స్ట్ 10 మందికి వాళ్ళు చెప్తారు. దానివల్లనే వాళ్ళకు వాళ్ళు చేసుకునే వస్తారు. పబ్లిసిటీ అలాగే అవుతుంది,
మౌత్ టాక్ ఇచ్చి వాళ్ళే ఫ్రీ పబ్లిసిటీ చేస్తారు
వాళ్ళే చేసుకుంటారు మౌత్ టాకింగ్. దానికి థియేటర్స్కు తీసుకురావడానికి మేము పెద్ద రిస్క్ చేయాల్సిన కూడా అవసరం లేదు. అలాంటి కాన్సెప్ట్ తోటి వచ్చింది అనమాట.
అంటే ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు మీరు, పెద్ద రిస్క్ చేయడం అవసరం లేదు అని అంటే వాళ్ళు చూసిన వాళ్ళే వాళ్ళే మీకు పబ్లిసిటీ చేస్తారని చెప్పి మీరు చెప్తున్నారు.
అవును అవును.
సో వాళ్ళ వల్లే మీకు ఆడియన్స్ ఇంకా వస్తారు మీ సినిమాని చూడడానికి అని. చిన్న గారు, సో ప్రొడ్యూసర్ అన్నారు కాబట్టి అడుగుతున్నా, సినిమా అంటే డబ్బు, డబ్బు అంటే సినిమాగా మారిపోతుంది. సినిమాను సరిగ్గా చూపించలేక కానీ, లేదంటే ఆ సినిమా మంచిగా ఆడకపోవడం వల్ల కానీ, ఆ ఫలితం నిరాశనివ్వడం వల్ల కానీ డబ్బు చాలా మంది కోల్పోతున్నారు. సో మీరు ఈ సినిమా ఆడితే బాగానే ఉంటుంది, ఒకవేళ ఆడకపోతే మీ పరిస్థితి ఏంటి?
అంటే మన కంటెంట్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ కంటెంట్ బాగున్నది అనుకో, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, ఆడదనే సమస్య లేదు, ప్రొడ్యూసర్ లాస్ అవుతాడనే సమస్య కూడా లేదు. Content hero main important, actors కాదు. కంటెంట్ తర్వాత సెకండ్ పార్ట్ యాక్టర్స్, వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా మన కంటెంట్కి తగ్గట్టు ఉండాలి. అట్లయితేనే ఏ ప్రొడ్యూసర్ లాస్ అవ్వడు. దాన్ని మనం చూసి ఎంచుకోవాలి.
సో మీది కంటెంట్ ప్రయారిటీ మూవీ కాబట్టి మీది కంటెంటే మిమ్మల్ని విజయానికి చేరుస్తుంది అని మీరు అనుకుంటున్నారు.
అవును.
సో కంటెంట్ మిమ్మల్ని విజయానికి చేకూరుస్తుంది, ఖచ్చితంగా చేకూర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
Thank you.
So మీది నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? నెక్స్ట్ మూవీస్ కానీ ఎలాంటి ఏమైనా ఉన్నాయా మీకు? వెబ్ సిరీస్ కానీ?
నెక్స్ట్ అంటే మేము ఓటీటీ ప్లాన్ చేస్తున్నాం. నేనే ఓన్గా ఓటీటీ ప్లాట్ఫామ్ తీసుకొస్తున్నాను.
ఏంటి ఓటీటీ ప్లాట్ఫామ్ మీరు క్రియేట్ చేయబోతున్నారు?
అవును.
సో ఆ ఓటీటీ ప్లాట్ఫామ్ పేరేంటి?
Amma TV live.
Amma TV live. So Amma TV live దాంట్లో ఎలాంటి ప్రోగ్రామ్స్ పెడదామని అనుకుంటున్నారు?
అంటే మా సొంత కంటెంట్లు ఉంటాయి, మూవీస్, వెబ్ సిరీస్ మల్టీ లాంగ్వేజ్లో ఉంటాయి. అంతేకాకుండా
సో మరి మీ కంటెంట్ మాత్రమే పెడతారా, లేదంటే వేరే వాళ్ళు తీసినవి కూడా వాళ్ళ కంటెంట్ కూడా మీ ఓటీటీ ప్లాట్ఫామ్లో పెడతారా?
ఎవరివైనా పెడతామండి, వేరే వ్యక్తులవైనా పెడతాము, మావి కూడా పెడతాము. సో ఇప్పుడు కొన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తారంటే ఇంత బడ్జెట్లోనే చేస్తేనే ఇది ఉంటుంది అని చెప్పేసి ఒకటి రూమర్ ఉందన్నమాట. అలాంటిది అనేది మన తానేమి ఉండదు. కంటెంట్ మంచిగా ఉండాలి, యాక్టర్స్ కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఏం లేదు, కంటెంట్ బాగుండాలి, 4K quality ఉండాలి. క్వాలిటీ ఉంటే మేము తీసుకుంటాం, మేము సపోర్ట్ చేస్తాము. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి పర్ఫార్మెన్స్ చేయాలి, నటించాలి అనే కోరికలు ఉంటాయి. ఎక్కడ కలవాలి, ఏం చేయాలి అనేది కూడా తెలియదు. అలాంటి వాళ్ళకి మన దాంట్లోనే ఫామ్ ఉంటుంది, ఫిలప్ చేస్తే ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి ప్లస్ ప్లేస్మెంట్ కూడా ఇస్తాము. లక్షలు లక్షలు కట్టి ప్లేస్మెంట్లు లేక చాలా లాస్ అయ్యి మళ్ళీ అలాంటి వాళ్ళు కూడా నా తానికి వచ్చారు ట్రైనింగ్ తీసుకొని, వీళ్ళ తన ఈ స్టూడియోలో ఇక్కడ ట్రైనింగ్లు తీసుకున్నామని కూడా వచ్చారు, ప్రూఫ్ కూడా ఉంది. సో అలాంటి వాళ్ళకు కూడా ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి 100% ప్లేస్మెంట్ కూడా ఇస్తాము.
అంటే మీరే ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి మీరే వాళ్ళను సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ తీసేలా చేసి వారికి ప్లేస్మెంట్స్ లాగా మీరే అవి మీ ఓటీటీ ప్లాట్ఫామ్లో పెడతామంటారు.
అవును.
ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉండి, మీకు టాలెంట్ ఉండి, మీకు ఎలా వెళ్ళాలి తెలియకపోతే ఇగో చెప్తున్నారు చిన్నగారు చెప్తున్నట్టు మీరు వారిని సంప్రదించవచ్చు, మీ ఇంట్రెస్ట్ని ప్రజల ముందుకు తీసుకురావచ్చు, మీరు అలాగే నేర్చుకోవచ్చు, ప్రదర్శించవచ్చు, చాలా మందికి చూపించవచ్చు. చిన్నగారు, ఆ సినిమా అంటే చాలా మంది మేము మోసపోయాము, మమ్మల్ని మోసం చేశారని చెప్పి చాలా మంది దగ్గర నుంచి మేము వింటూ ఉంటాం. సో మిమ్మల్ని ఎవరైనా సినిమాల అవకాశాల కోసం మిమ్మల్ని మోసం చేసిన సంఘటనలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. నేను స్టార్టింగ్ వచ్చిన కొత్తలో జరిగింది. అలాగే మోసం చేసిండ్రు. ఒక అతను అసిస్టెంట్ డైరెక్టర్ పెట్టుకుంటానని చెప్పేసి. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ బల్కంపేటలో ఒక తోన కూడా ఆడిషన్ జరిగింది. అక్కడ నేను వెళ్ళాను, రైటర్గా తీసుకుంటామని చెప్పేసి అన్నారు. అక్కడ కొంత డబ్బు అడిగిరు, వల్ల వద్దులే అని చెప్పేసి నేను సీరియల్లో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కాకుండా వేరే డిపార్ట్మెంట్లో వెళ్ళి పరిచయాలు పెంచుకొని డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి మారిపోయి ఇలా వచ్చాను.
సో మీరు ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో అని అంటున్నారు, అంటే మీరు ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అవును, ఒక ఆల్మోస్ట్ ఒక 5 years అవుతుంది.
5 years నుంచి సినిమాల కోసం ట్రై చేస్తూనే ఉన్నారు.
అవును,
ఎక్కడ మీ అవకాశాలు రావని కానీ మీ నమ్మకాన్ని కోల్పోలేదు.
ఎక్కడ కోల్పోలేదండి. RGV గారు చెప్తుంటారు, మనకు ఎవరు వచ్చి ఏం చేయరు, మనం మనమే చేసుకోవాలని చెప్పేసి చెప్తుంటారు. నా ఇన్స్పిరేషన్ కూడా అతనే. అతను చెప్పింది ఆయన తోటి ఓన్లీ ఫోన్ ఉంటేనే నేను సినిమా తీస్తా అని చెప్పేసి అంటాడు. అది ఎందుకు అలా తీస్తాడు ఆయన? తనకి ప్రొడ్యూసర్లు ఎలా వస్తారు? ఆ లాజిక్ పట్టుకుంటే ప్రతి ఒక్కరు డైరెక్టర్ టాలెంట్ ఉంటే.
RGV FAN కాబట్టి అడుగుతున్నా, మీరు RGV శివ ఎన్నిసార్లు చూసారండి?
శివ సినిమా చూడలేదండి, తర్వాత సినిమాలు చూసిన. అంటే
నిజం చెప్పండి, RGV కి కొత్త RGV FAN కదా మీరు?
లేదు లేదు, కొత్త RGV FAN కాదు, సినిమాలు చూసిన క్షణక్షణము అవి ఉన్నాయి కదా, దయ్యము అలాంటి సినిమాలు చాలా చూసినాను. కాకపోతే శివ సినిమా చూడలేదని చెప్తున్నాను.
ఓకే, నమ్ముతున్నామండి. సరే, RGV GST చూసారా?
చూడలేదండి, నాకు GST అంటే కూడా తెలియదు.
GST అంటే ఇండియన్స్కి అందరికీ తెలుసు.
ఓకే,
చెప్పండి మీరు.
నా ప్లానింగ్స్ అయితే నేను ఇప్పుడైతే టీవీ సీరియల్స్, టీవీ షోస్ చేస్తున్నాను. అట్లానే ఈ సినిమాతో గనక మంచి క్యారెక్టర్స్, మంచి ఆఫర్స్ రావాలని నా ఫ్యూచర్ ప్లానింగ్స్ అయితే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒక మూవీకి కూడా చేయాలని డిసైడ్ అయ్యాను. అట్లాగే ఇంకా కూడా మంచి క్యారెక్టర్స్ రావాలని అనుకుంటున్నాను.
సంయుక్త, మీ ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి? అప్కమింగ్ మూవీస్ ఇట్లా ఏమైనా ఉన్నాయా?
ప్రజెంట్ అయితే ఏం లేవు. ఇప్పుడు నా స్టడీస్ అయిపోయినాక నేను ఫ్యూచర్లో చేస్తాను.
అంటే ఏం చదువుతున్నారు, స్టడీ అన్నారు?
ఇప్పుడైతే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతాను.
చరణ్ దాస్ గారు, మీ ఫ్యూచర్ ప్లానింగ్ ఏమైనా ఉన్నాయా మీకు? అప్కమింగ్ మూవీస్ కానీ ఏమైనా,
मेरा future planning no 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 no, family planning नहीं।
family planning?
फर्स्ट तेलुगु सीखना है, फर्स्ट तेलुगु सीखना, बाद में फिर मूवी देखना।
మీరు తెలుగు నేర్చుకొని మీ నెక్స్ట్ మూవీలో మీ తెలుగు మీరే చెప్పాలి, మీరే తెలుగు డైరెక్ట్ చేసే సీన్స్ ప్రతిదీ తెలుగులోనే మాట్లాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న గారు, ఈ మూవీలో ఎన్ని సాంగ్స్ ఉన్నాయండి?
చెప్పండి. ఈ మూవీలో వచ్చేసి ఒక సాంగ్ ఉందండి.
ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ ఎవరు పాడారండి?
సింగర్.
సింగరే అండి. ఆ సింగర్ ఎవరు పాడారు అని అడుగుతున్నా.
రైటర్ ఉన్నాడండి, రైటరు పేరు శ్రీ విష్ణు. అతనే పాట కూడా అతనే పాడాడు.
శ్రీ విష్ణు గారు పాడారు అన్నమాట.
అవును, అతనే పాడాడు.
ఆ మూవీ క్యాస్ట్ ఇక్కడే ఉన్నారు కాబట్టి వారితో ఒక్కొక్క డైలాగ్ చెప్పించే ప్రయత్నం చేద్దాం. आप भी एक डायलॉग बोलना जी,
क्या डायलॉग बोलेंगे जी?
कुछ तो प्रपोजल तो करो.
किसको?
డైరెక్టర్ అయినా డైరెక్టర్ को करो.
बहुत दिन हो गया जी,
ఏ దేనికి ప్రపోజ్ చేశా? ఏది ఆయనకు ప్రపోజ్ చేసి చాలా రోజులు అవుతుందా?
बहुत दिन हो गया जी, डायलॉग मार के बहुत दिन हो गया।
డైలాగ్ మార్కి క్యా డైలాగ్ మార్కి ప్రపోజ్ కా డైలాగ్ మార్కి
नहीं नहीं, शूटिंग हो के बहुत दिन हो गया।
షూటింగ్ ఓకే, वो तो बोलना पहले, पहले तो बोलना वो.
డైరెక్టర్ ఇక్కడనే ఉన్నాడు కాబట్టి డైరెక్టర్ గారు ఒక సీన్ ఇవ్వండి.
సంయుక్త, నీకు ఇంటర్వ్యూ ఇంట్రెస్ట్ లేదు కానీ నేను తీసుకొచ్చినాము. ఆ కోపం మీద నాకు ఇంట్రెస్ట్ లేని ఇంటర్వ్యూకి తీసుకొచ్చారు, తిక్క తిక్క క్వశ్చన్స్ అడుగుతారు అని చెప్పేసి తీసేసి వెళ్ళిపో.
ఏంది సార్ ఇది? టైం ఎంత అవుతుంది? 6:30 అవుతుంది. మనం వచ్చినప్పుడు 1కి. ఇంత టైం వేస్ట్ చేస్తున్నారు వీళ్ళు మనకి. నాకు అసలు ఇంటర్వ్యూ ఇష్టమే లేదు రావడం. మీరు పిలిచిరని వచ్చిన అట్లాంటిది వీళ్ళు పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడిగితే వీళ్ళకి ఆన్సర్ ఇచ్చుకుంటూ కూర్చోవాలా నేను? నాకొద్దు సార్ ఇట్లాంటి ఇంటర్వ్యూ, కావాలంటే మీరే చేసుకోండి, నేను వెళ్ళిపోతున్నా ఇడికెళ్ళి.
శోభా గారు ఇప్పుడు మీ టర్న్. మీరు ఇప్పుడు ఏదైనా ఒక సీన్ లేదా ఒక డైలాగ్ చెప్పడం కానీ చేయాలి. నేను సిచ్యువేషన్ ఇస్తాను. మీరు అత్త, మీ ఇంటికి వచ్చిన కోడలు సంయుక్త. సో మీరు వారికి సరే వారంటే మీకు ఇష్టం లేదు, సంయుక్త అంటే మీకు ఇష్టం లేదు, అయినా కూడా మీ కొడుకు చేసుకొని తీసుకొచ్చారు. సో మీరు ఇప్పుడు ఆమెను చూస్తే మీకు కోపం వస్తుంది, మీరు ప్రతి దాంట్లో ఆమెను రాసి రంపాన పెట్టాలి. ఎలా చేస్తారు? దీన్ని చేసి చూపించండి.
తమ్ముడు మా ఇంటికి వచ్చింది చూసినావా, దయ్యం దయ్యం ఎప్పుడు పొద్దున్న దాకా తింటది పంటది, ఇంకా వేరే లేనే లేదు. పని చేయదు, పాట చేయదు, అన్నీ నేనే చేయాలా పెట్టాలి. ఎందుకు చేసుకున్నట్టు ఇంటికి తెచ్చి పండబెట్టడానిక, కూర్చొని తినబెట్టడానిక, పందిలో మేపడానిక? దాన్ని చెప్పు. ఇట్లనే ఉంటారు ఎవరైనా? కోడలు వచ్చింది ఎన్ని చేస్తారు? ఇన్ని ఇన్ని తెచ్చిన వాళ్ళు కూడా పనులు చేస్తున్నారు. రూపాయి కట్నం లేదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు వచ్చి నన్ను సతాంచుతుంది. ఏం చేద్దాం ఇప్పుడు దాన్ని? ఎట్లా చేద్దాం చెప్పు.
ఇంటర్వ్యూ స్టార్ట్ చేసినప్పుడు అర్జున్ దాస్ లా లౌడ్ గా స్టార్ట్ చేసిన, ఇంటర్వ్యూ ఎండ్ అయిపోయే లోపు చరణ్ దాస్ లా అయిపోయేలా ఉన్నా. ఓకే చిన్న గారు, ఈ మూవీ గురించి ఆడియన్స్ కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీరు కుటుంబంతో వచ్చి చూడండి, మంచి మెసేజ్ ఓరియంటెడ్, మీకు నచ్చుతుంది. మీరు చూసినాక నలుగురికి మీరే చెప్తారు, అంత బాగుంటుంది సినిమా, మీరు సాటిస్ఫైడ్ అవుతారు.
సినిమాని మీరు అందరూ చూసి సక్సెస్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశ. మా చిన్న డైరెక్టర్ గారు చిన్న వయసులోనే ఇంత కృషి చేసి మా అందరం టీం వర్క్ చేస్తూ ఆయన సపోర్ట్ చేస్తున్నాము. మీరు కూడా ప్రతి ఒక్కరూ మా సినిమా చూడాల్సిన సినిమా, ఎందుకంటే సెంటిమెంటు, కామెడీ అన్నీ ఉన్నాయి. ప్రతి సీన్, తండ్రి కూతుళ్ళ క్యారెక్టర్స్ కానీ ప్రతి ఒక్కటి చూడదగిన సినిమా. అతను ఇంత చిన్న వయసులో ఓన్గా ఒక ప్రొడక్షన్ పెట్టి అతను ఎడిటింగ్ కానీ ప్రతి ఒక్కటి సొంతంగానే చేసుకుంటుండు. కాబట్టి మీరందరూ మీ ప్రేక్షకులే మాకు ఇప్పుడు మేము ముందుకు పోవడానికి మాకు ఆధారం. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు చూసి మా సినిమాను విజయవంతం చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళ కోరుకుంటున్నానండి. అట్లాగే ఆయన చేసే ప్రతి ప్రాజెక్టులో మేమందరం కలిసి ఉండాలని మేము కూడా ప్రొడ్యూసర్ చేస్తూ ఆయనకు ఎంతో కొంత మేమందరం సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు డైరెక్టర్ చిన్న అన్నకి thank you. ఇంకా ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇది అందరు అన్నట్టే, అంటే అందరు ఇన్ the sense మా క్యాస్ట్ అన్నట్టే, ఫాదర్ డాటర్కి మధ్యలో ఉన్న బాండ్ గురించి, ఎమోషన్స్ గురించి, నవ్వు ఉంటుంది, కోపం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇదన్నీ కలిపి ఒక మెసేజ్ లాగా మీకు అందిస్తున్నాం మేము. మీరు చూసి మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
రండి, చూడండి, एक పాపే ప్రాణం మూవీ, ये एक कॉमेडी मूवी, आप लोग सब सपोर्ट कीजिए। डायरेक्टर चिन्ना बहुत कम एज में ये मूवी रेडी कर रहे हैं, एडिटिंग भी खुद कर रहे हैं। आप लोग सब सपोर्ट करेंगे तो वो बहुत आगे जाएगा। आप लोगों को रिक्वेस्ट है, सब लोग आके मूवी सक्सेस कीजिए।
ఓకే అండి. మీ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరికి మంచి మంచి అవకాశాలు వస్తూ, మీ క్యాస్ట్కి కానీ మీకు కానీ మంచి మంచి అవకాశాలు వస్తూ ముందు ముందుకు ఇంకా మరిన్ని విజయాలు తీసుకురావాలని, ఈ సినిమా కూడా మీకు మరింత విజయం తీసుకురావాలని, ఈ విజయంతో మీరు ఎక్కడ ఆగకుండా ముందుకు దూసుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదండి పాపే ప్రాణం మూవీ క్యాస్ట్తో మనం చేసిన ఇంటర్వ్యూ. మళ్ళీ సక్సెస్ మీట్లో మళ్ళీ కలుద్దాం.